పిత, పుత్ర, పరిశుద్ధాత్మకు స్తుతులు. దేవుని పవిత్ర స్వరాన్ని వినడానికి సిద్ధముగా ఉన్న మీ అందరికీ శాంతి సమాధానము కలుగునుగాక. రోమ్ నగరంలో ఒక ధనిక స్త్రీ ఉండేదంటండి. చాలా పరిశుద్ధంగా జీవిస్తూ ఉండేది. ఎన్నో త్యాగక్రియలు, ఎన్నో పుణ్యక్రియలు, ఎన్నో ప్రార్థనలు, ఎన్నో పుణ్యాలు చేస్తూ ఉండేది. ఆలయాలకు తన స్తోమతకు తగ్గట్లుగా ధన సహాయం కూడా చేస్తూ ఉండేది. ఎక్కడ ప్రార్థనలు జరిగినా దేవాలయానికి వెళ్తూ వస్తూ ఉండేదంట. అయితే ఒకసారి పునీత డొమినిక్ గారు ఆలయంలో ప్రసంగం చెప్తూ ఉన్నారు. ఆ ఆలయంలో ప్రసంగం ముగించిన తర్వాత పునీత డొమినిక్ గారి దగ్గరికి వచ్చి ఈ ధనిక స్త్రీ పాప సంకీర్తనం చేసిందంట. పాప సంకీర్తనం చేసిన ప్రతిసారి డొమినిక్ గారు ఆయత్తు నిమిత్తం ఏం చెప్తారంటే, ఒక జపమాలను జపించుమని ఖచ్చితంగా చెప్తూ ఉంటారంట. పాప సంకీర్తనం విన్న తర్వాత నీ పాపమునకు పరిహారంగాను ఒక జపమాలను జపించమని చెప్పారంట. ఎప్పుడైతే పాప సంకీర్తనంలో ఈ ధనిక స్త్రీ ఈ మాట విందో కోపంతో మండిపోయిందంటండి. ఆ స్త్రీ అంటదంట, నేను రోజు ఉదయం లేస్తే సాయంత్రం వరకు రోజు జపమాలలు చెప్తాను, రోజు ఎన్నో పూజాబలిలో పాల్గొంటాను, ప్రతి పుణ్యక్షేత్రానికి వెళ్తాను, నా దినచర్య అంతా దేవుడితోనే గడుపుతాను, మరల ఈ పాప సంకీర్తనను కూడా నాకు ఇంత పెద్ద ఆయత్తిస్తారా? నా పాప పరిహారానికి మరలా జపమాలు చెప్పమంటారా? ఇదెక్కడ న్యాయం? నేను ఇంత ప్రార్థనలు చేసినా కూడా మళ్ళా నాకు పూర్తిగా జపమాలు చెప్పమంటారా అని కోప్పడిందంటండి. అలా డొమినిక్ గారి మీద ఆ స్త్రీ కోప్పడుతూ ఉంటే దేవాలయంలో ఆవిడికి దేవుడు ఒక దర్శనాన్ని చూపించాడంట. ఆ దర్శనం ఏంటంటే, ఆమె చనిపోయిన తర్వాత తీర్పు కోసం దేవుడి ముందు నిలబడిందంట. దేవుడి ముందు నిలబడితే ఆమె చేసిన పుణ్యకార్యాలన్నీ ఒకవైపు వేశారంట, పాపకార్యాలన్నీ ఒక త్రాసులో వేశారంట. అయితే పుణ్యకార్యాల కంటే ఆవిడ పాపకార్యాలే కిందకి దిగిపోయాయంట.
అంటే ఆవిడ ఎన్ని గుళ్ళకి వెళ్ళింది, ఇన్ని ప్రార్థనలు చేసింది, ఎంత డొనేషన్స్ ఇచ్చింది, ఎన్ని పుణ్యాల కంటే ఆవిడ పాపాలు క్రిందకి వెళ్ళిపోయాయంట. అంటే ఇన్ని పుణ్యాలన్నీ కూడా ఆవిడ పాపాన్ని పరిహరించలేకపోయాయి. ఆ దర్శనంలో ఆవిడ చూసింది ఏంటంటే, అప్పుడే ఒక దేవదూత అలా త్రాసు దగ్గరికి వచ్చి ఆమె త్రాసులో పుణ్యాల వైపు ఒక జపమాల అలా వేసిందంట. వెంటనే కిందకి దిగిపోయిన ఆమె పాపపు త్రాసు వెంటనే జపమాల కిందకి వెళ్ళిపోయిందంట, పాపపు త్రాసు పైకి వచ్చిందంట. ఆ దేవదూత చెప్తుందంట, చూడు, నీ పుణ్యకార్యాలన్నీ చెయ్యలేనివి ఈ జపమాల మాత్రమే ఏం చేస్తుందో చూసావా? కాబట్టి ఎన్ని పుణ్యకార్యాలు చేసినా నువ్వు జపమాల చెప్పకపోతే నీ జపమాల ప్రార్థనే నీ పాప కార్యాలన్నీ కూడా పరిహారం అయ్యేలా చేస్తుందని ఆ దేవదూత చెప్పారంట. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఇదంతా చూసిన ఆమె వెంటనే పునీత డొమినిక్ గారి పాదాల మీద పడి మన్నింపు కోరి భక్తితో, సారీ ఫాదర్, నేను ఇక మీద ఎడతెగక భక్తితో జపమాల చెప్తానని జపమాల చెప్పిందంట. ప్రియులకు దేవుని బిడ్డలారా, నా ప్రియ సహోదరి సహోదరులారా, మన కథోలిక శ్రీసభలో రెండే రెండు మనకున్న ముఖ్యమైన భక్తి సాంప్రదాయాలు చాలా ఉన్నాయి. భక్తి సాంప్రదాయాలు అన్నిటినీ మించిన భక్తి సాంప్రదాయాలు రెండే రెండు. ఒకటి దివ్య సప్రసాదం పట్ల ఉన్నటువంటి భక్తి, రెండోది జపమాల భక్తి. ఇతర ఏ భక్తి సాంప్రదాయాలు ఈ రెండు భక్తి సాంప్రదాయాలను అధిగమించలేవు. Nothing can surpass the devotion towards the Holy Eucharist and the devotion towards the Holy Rosary. వీటి ద్వారానే శ్రీసభ మునిగిపోకుండా ఉండగలదు. తర్వాత రోజుల్లో మనం మాట్లాడుకుందాం. పునీత డాన్ బోస్కో గారికి ఒక దర్శనం వచ్చింది, ఒక కల వచ్చింది. శ్రీసభ అనే పెద్ద నావ మునిగిపోతూ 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 ఉందంట సముద్రంలో. ఆ మునిగిపోతున్న శ్రీసభ అనే పెద్ద నావను మునిగిపోకుండా వెంటనే సముద్రపు మధ్యలో నుంచి రెండు పెద్ద స్తంభాలు లేచి నిలబడ్డాయంట. ఒక స్తంభం మీద దివ్య సప్రసాదం అని రాసుందంట, మరొక స్తంభం మీద జపమాల అని వ్రాయబడి ఉందంట. వెంటనే మునిగిపోతున్న శ్రీసభ నావను ఆ రెండు స్తంభాలు తాళ్లతో ఆ రెండు స్తంభాలకు కట్టివేయబడగా శ్రీసభ అనే నావ మునిగిపోకుండా ఎన్ని కెరటాలు దాడి చేసినా, ఎంత తుఫాను గాలులు పెనుగాలులు ముంచెత్తాలని చూసినా ఈ శ్రీసభ అనే నావ దివ్య సప్రసాదం అనే స్తంభానికి ఒకవైపు, జపమాల అనే స్తంభానికి మరోవైపు కట్టివేయబడి ఉండడం వలన శ్రీసభ నావ అలా అలలపై తేలుతూ తేలుతూ ముందుకు సాగిపోతుందని డాన్ బోస్కో గారు దర్శనములో చూసిన గాథ.
ఆ స్త్రీ డొమినిక్ గారు జపమాల చెప్పమనగానే మనసులో నొచ్చుకుంది. కానీ పాపపు త్రాసు మరలా పైకి తేలిపోయేలా చేసేది జపమాలను త్రాసులో వేయగానే. విన్నారు కదా ఎలాంటి అద్భుతం జరిగిందో. మనం కూడా మన తీర్పు దినమున మనల్ని రక్షించేది ఈ జపమాలే అనే సత్యాన్ని గుర్తించుకొని భక్తితో జపమాలను జపిద్దాం. దేవాది దేవుడు మీ అందరిని దీవించి కాపాడునుగాక. ఆమేన్.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుని దీవెనలు సదాకాలం మీకు తోడగునుగాక.
ఆమేన్.